హలో హాయ్, నేను సుమతి. Welcome to Sumalex. ఇది లాస్ట్ సండే అన్నమాట. సండే అంటే ఆ రోజు రాత్రికి భోగి అండి. పొద్దున్నే అంటే ఆ రోజు రాత్రికి భోగి, పొద్దున్నే భోగి పండుగ తెల్లవారితే. సో ఇదిగో సండే రోజు అయితే ఇలా చేపలు తీసుకున్నాను. ఆ రోజు చేపల కర్రీ చేస్తున్నాను అన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నేను ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రోజు బ్లాగ్ని అయితే మిస్ కాకుండా చూడండి, అంటే చాలా బాగుంటుందండి. ఈ రోజు రాత్రికి మా ఊర్లో అమ్మవారు ఊరేగుతారన్నమాట. ఊరేగుతారంటే స్పెషల్గా మా ఒక్క దగ్గరే అలా చేస్తారండి, ఇంకెక్కడ చేయరంట అలాగా నాకు తెలిసినంత వరకు. సో అలా స్పెషల్గా అమ్మవారికి స్వాగతిస్తారు ఇక్కడ మా దగ్గర, మా ఏరియాలో. అందుకే వ్లాగ్ని అయితే మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అలాగే వీడియోకి కూడా ఒక లైక్ ఇవ్వండి. సరే ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఇక్కడ చేపల కర్రీ కూడా చేసేస్తున్నానండి. ఇక ఇక్కడ నేను చేపల కర్రీ చేసే విధానం చాలా, అంటే నేను చేసుకునే విధానం చాలా సార్లు చూపించున్నాను కదా, ఇక ఇప్పుడు ఏం చూపించడం లేదు, ప్రతిసారి ఎందుకులే బోర్ కొట్టేస్తుంది అని. ఇదిగో కర్రీ కూడా ఇక అయిపోవచ్చేసింది అన్నమాట. అయిపోవచ్చేసిందంటే ఇంకొంతసేపు ఉడికితే అయిపోయింది. దాంట్లో అన్నీ వేసుకున్నాను. ఇక ఇక్కడ పక్కనే కాఫీ కోసమని కాఫీ పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఫీవర్ అన్నమాట. గత వారం రోజుల నుంచి ఫీవర్ అంటే మరీ అంత అని కాదు, లోపల తెలుస్తూ ఉంది. లాస్ట్ ప్రీవియస్ వీడియోలో కూడా అదే చెప్పాను. సో ఆ రోజు అయితే అస్సలు టీ తాగలేదండి. నేను ఎప్పుడు టీ తాగేదాన్ని, అంటే గ్లాసులు గ్లాసులు టీ తాగేదాన్ని. ఆ రోజు పొద్దున కూడా టీ అంటే సగింపనట్టు అనిపిస్తుంది. ముందుగా పొద్దున్న లేవగానే కాఫీ తాగేసా. మళ్ళీ ఇంకొకసారి ఇదిగో కొంచెమే పెట్టుకుంటుండా ఇలా బ్రైట్గా, అంటే కొంచెం తాకపోతే తలనొప్పిగా అనిపిస్తుందని కొంచెం మళ్ళీ కొద్దిగా తాగాలి తాగాలి కాబట్టి జస్ట్ కొంచెమే పెట్టుకుంటున్నాను అన్నమాట. ఈరోజు సండే అండి, చేపల కర్రీ అనమాట. చేపల కర్రీ అలాగే చేపల ఫ్రై.
ఈరోజు వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. ఈరోజు రేపు భోగి పండుగ అన్నమాట. ఈరోజు నైట్ అంతా చాలా బాగుంటుందండి, ఎవ్వరు నిద్రపోరు. అంటే భోగి మంటల కోసం అని కాదు, భోగి మంటలు ప్లస్ ఈరోజు గ్రామ దేవతను ఊరేగిస్తారన్నమాట. చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ కర్రీ కూడా అయిపోవచ్చేసింది. లాస్ట్లో మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు అన్నీ కలిపి ఫ్రై చేసుకొని పొడి చేసుకుంటాం కదా, ఆ పొడి, అలాగే వెల్లుల్లి, అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. పచ్చిమిరపకాయలు అనేది అప్పుడప్పుడు వేస్తా, అప్పుడప్పుడు వేయను. సో ఇలా 2 వేసుకున్నా, నమలడానికి బాగుంటుందని వేసుకున్నా అన్నమాట. అలాగే ఒక పక్క చేపల ఫ్రై కూడా చేస్తూ ఉన్నా. చేపల ఫ్రై చాలా లేట్ అండి, ఎందుకంటే ఇలా ప్యాన్ ఫ్రై చేస్తాను కాబట్టి అవి బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి లేటు. కట్ చేస్తే ఇక్కడ మిడ్ నైట్ 12 అన్నమాట టైము. ఇక ఇక్కడ చెప్పాను కదా అమ్మవారు ఊరేగింపు జరుగుతుంది అని. అంటే మా వీధిలో, అంటే మేమున్న ఏరియాలో ఒక సెంటర్కి వచ్చి ఆ సెంటర్ దగ్గరే ఆగిపోతుందండి అమ్మవారు, అందరం అక్కడికే వెళ్తామన్నమాట. ఇక్కడ ఇదిగోండి ఊరు సెంటర్లో ఇలా గుడి ఉంటుంది కదా, ఇది పోలేరమ్మ గుడో ఏమోనండి, పోలేరమ్మ గుడి అనుకుంటున్నా. ఎదురుగా రచ్చబండి ఉంటుంది. ఇక గుడి దగ్గర ఏ ఊర్లో అయినా ఇలా సెంటర్లో పెద్ద మంట వేస్తారు కదా, పెద్ద భోగి. అలాగే ఇక్కడ భోగి అయితే వేసేస్తున్నారు. ఇక అమ్మవారు వచ్చేదానికి ఇంకాస్త టైం ఉందండి. ఈసారి త్వరగానే వచ్చేసింది. ఇక ఇక్కడ అమ్మవారు వచ్చే సమయానికి ముగ్గు వేసేసి అలాగే ముగ్గులో భోగి కూడా వేస్తారండి. అమ్మవారు వస్తూ ఉంటే ఇలా భోగి మంటలు వేస్తారన్నమాట మా సైడు. అలా 12 గంటలకు వేసిన భోగి మంటలు తెల్లవార్లు మండుతూనే ఉంటాయండి. అలా అమ్మవారు వచ్చేటప్పుడు ఇలా కళకళలాడుతూ ఉంటాయన్నమాట వీధంతా కూడా. చూసారా, ఇలా ముగ్గేసి ముగ్గులో భోగిని పేర్చేసి రెడీగా ఉంటారు. ఇక అమ్మవారు వచ్చేస్తుంది అనంగా ఇక భోగి మంట వేస్తారండి. అంటే అమ్మవారు అంటే అప్పటికప్పటికే ఊరేగింపు కాదు, అంటే ఆ రోజు సండే 1:30కి, మధ్యాహ్నం 1:30కి అమ్మవారి దేవస్థానంలో నుంచి బయట తీసుకొస్తారండి ఊరేగింపుగా. సో అప్పటి నుంచి ఇక రేపు సాయంకాలం వరకైనా ఎన్ని గంటలకు అవుతుందో అన్ని గంటల వరకు ఎలా ఊరేగిస్తూనే ఉంటారండి. అంటే భోగి పండుగ రోజు సాయంకాలం వరకైనా కావచ్చు, లేదా మధ్యాహ్నం వరకైనా కావచ్చు, అమ్మవారు ఊరేగింపు జరుగుతూనే ఉంటుంది.
అలా
ఎందుకంటే అమ్మవారు ఒక్కొక్క సెంటర్కి వచ్చి ఆగితే కొంచెం అక్కడ లేట్ అవుతుంది కదా, అందుకే ఈరోజు మధ్యాహ్నం బయలుదేరిన అమ్మవారు ఇక రేపు చెప్పినట్టు రేపు సాయంకాలం కావచ్చు, రేపు మధ్యాహ్నం కావచ్చు, అలా జరుగుతుందండి.
ఇక
ఇక్కడ చూసారా, అమ్మవారి కోసం, అమ్మవారికి స్వాగతం పలకడం కోసం ఇలా పూలతో అలంకరిస్తారండి. ఇలా పూలతో ముగ్గేసి, అంటే ఏ ఏరియాలో జరగదండి అలాగా, మా ఏరియాలో మాత్రమే ఇలా గ్రాండ్ welcome చెప్తారు అమ్మవారికి, ఇలా పూలతో స్వాగతిస్తారన్నమాట. ప్రతి సంవత్సరం అంతేనండి. ఇక్కడ ఈ సెంటర్లో ఇలా పెద్ద పూల ముగ్గు, ఇలా పెద్దగా పూలతో అలంకరించి ఇలా ముగ్గులో అమ్మవారు కరెక్ట్గా వచ్చి ఆ ముగ్గులో కూర్చుంటుందండి. ఇక అప్పుడు వెళ్ళి భక్తులంతా అమ్మవారికి చీర సారీలు సమర్పించుకుంటారన్నమాట. సో అలా అమ్మవారికి అన్నమాట స్పెషల్ ఎంట్రీ అన్నమాట. అమ్మవారికి మా ఏరియాలో మాత్రం ఇలా జరుగుతుంది. నేను ముందుగా చెప్పినట్టు ఏ ఏరియాలో ఇలా చేయరేమో, ఇలా స్వాగతించరు. నిజమేనండి, మా ఏరియాలో మాత్రమే ఇలా అమ్మవారికి ఇలా గ్రాండ్గా స్వాగతిస్తారు, గ్రాండ్ welcome చెప్తారు ఇలా పూలతో. అలాగే అమ్మవారు అలా ఎంట్రీ ఇస్తారో లేదో ఇక అమ్మవారి మీద పూల వర్షం కురిపించేస్తారన్నమాట. సో అలా అయితే అమ్మవారికి గ్రాండ్ welcome జరుగుతుంది.
ఇక
ఇక్కడ అమ్మవారి ముందు ఇలా కాటమరాజు అంటే అమ్మవారి అన్న తమ్ముడో చెప్పారు, అలా కాటమరాజు అయితే ముందు వస్తారండి. కాటమరాజుతో పాటు ఇలా డ్యాన్స్లు వేసుకుంటూ ఇలా డప్పులు అలాగే పాటలు పాడుకుంటూ అలా ముందు ఇలా కాటమరాజు వస్తారు. ఆ కాటమరాజు వెనకాలే అమ్మ అన్నమాట. అంటే కాటమరాజు అమ్మవారికి కాపలాగా వస్తారు ఏమో కానీ, అంటే నాకు నోటుకొచ్చింది చెప్తున్నానండి, మరి తప్పో రైటో నాకు తెలియదు. ఇలా ముందైతే కాటమరాజు వస్తారు, తోడుగా అనుకోండి, అక్కకో చెల్లికో తోడుగా ముందైతే అన్న తమ్ముడు వస్తున్నాడు.
అంటే సో అలా అయితే ఇక్కడ
జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం. నేను చెప్పినట్టు ప్రతి సంవత్సరం 2 గంటలకు వచ్చే అమ్మవారు, అంటే మా ఏరియాకి 2 గంటలకు వచ్చే అమ్మవారు ఈ సంవత్సరం కరెక్ట్గా 12:30కి వచ్చేసిందండి ఎగ్జాక్ట్గా. ఎందుకంటే అమ్మవారు ముందుగా అనుకున్నారేమో వర్షం వస్తుంది, అందుకే భక్తులు ఇబ్బంది పడతారు, నన్ను చూడలేదని బాధపడతారు అని చెప్పేసి ముందుగానే బయలుదేరి వచ్చేసింది అనమాట. ఇక అమ్మవారు తోడు కాటమరాజు వస్తారని చెప్పాను కదా, ఆ కాటమరాజు ఒక పక్కన ఉండిపోతారండి, పక్కన పెట్టేస్తారు. పక్కన నుండి ఉంచి కాటమరాజుతో పాటు డ్యాన్సులు, డప్పులు, ఆ పాటలు అవన్నీ ఒక పక్క జరుగుతూ ఉంటాయి. అమ్మవారు మాత్రమే ఈ ముగ్గులో వచ్చి కూర్చుండిపోతారు. అప్పుడు భక్తులందరూ వెళ్ళి అమ్మవారికి చీర సారె అన్నీ సమర్పించుకుంటారన్నమాట.
ఇక అలా అమ్మవారిని చూస్తూ ఒక గంట సేపు అయితే అక్కడే ఉన్నాను. అంటే భక్తులందరూ వచ్చేదాకా అక్కడే ఉంటుందండి అమ్మవారు. నాకు తెలిసి 2 గంటల వరకు అక్కడే స్టే చేసి ఉంటారు. నేనైతే 1:30 వరకు ఉండేసి వచ్చేసాను. అంటే ప్రతిసారి 1:30కి 2కి అలా వస్తుంది. అప్పుడు అక్కడే 4 అయిపోయేది. ఇప్పుడు మాత్రం చెప్పినట్టు అమ్మవారికి ముందుగానే వర్షం వస్తుంది, నా భక్తులందరూ ఇబ్బంది పడతారని అమ్మవారు అయితే ముందుగానే వచ్చేసారు. ఇక అమ్మవారు వచ్చినప్పుడు టపటపా కొబ్బరికాయలు భలే కొట్టేస్తారండి. లాస్ట్ టైం కూడా సాయి కొట్టాడు అనుకుంటా, ఈసారి కూడా 108 కొబ్బరికాయలు అంటే ముందుగా కొడతారు. వాళ్ళ వాళ్ళ ఇష్టము, ఎన్ని కొట్టాలనుకుంటే అన్ని కొట్టచ్చు. ముందుగా కొట్టారు. తర్వాత సాయి మాత్రం 108 కొబ్బరికాయలు కొడతారని మొక్కుకుంటారు కదా, అలా మాత్రం లాస్ట్ టైం కూడా సాయినే కొట్టారనుకుంటా 108 కొబ్బరికాయలు. అలా ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరు మొక్కుకు తగ్గట్టు అలా కొడతారు. ఇప్పుడు కూడా వాడు 108 కొబ్బరికాయలు కొట్టాడు సాయి. ఇక ఈ ఆంటీ మాటలను బట్టి గొడవ చేస్తుంది అనుకుంటున్నారేమో, కాదండి, మరీ వెనకాల పెట్టినారు అమ్మవారిని, ఇంకొంచెం ముందుకు రానిచ్చండి అంటుంది.
బాగుంది బాగుంది.
పక్కన తగతాయి.
ఏ లక్ష్మి, వాడి దగ్గర అమ్మాయి కొడతాడు. బాగున్నది.
కొంచెం వెనక జరుపు. దెబ్బ తాకుతుంది.
లైటింగ్ రావట్లేదు మాయ్.
అలా అయితే ఒక గంట సేపు అక్కడే ఉండేసి అమ్మవారిని చూసుకుని ఇక ఇంటికైతే బయలుదేరేశారండి. ఇప్పుడైతే అందరూ భోగి మంటలు వేసేసారండి.
మాయ్ దేవి ఇట్ట పోయి దేవి నువ్వు.
వరుసగా భోగి మంటలే. రే నిఖిలు, ఆ దండం పెట్టుకో, దండం పెట్టుకో. నువ్వు చెప్తివే ఫోన్ ఎత్తా ఫోన్ ఎత్తా నేనే. దండం పెట్టుకోరా, హారతిచ్చుకో, హారతిచ్చుకోరా. ఓకే ఓకే పడ్డావు.
ఇక మళ్ళీ కొద్దిసేపు ముందుకు వచ్చి మళ్ళీ ఒకసారి అమ్మవారిని వీడియో తీసి అమ్మవారికి బాయ్ చెప్పేసి ఇక బయలుదేరేసానండి.
వరుసగా మంటలేస్తున్నారు రే. పావదినా.
అలా రాత్రి 1:30కు వచ్చి పడుకున్నాను. ఇక తెల్లవారి లేచి బయట వస్తే చూడండి ఇలా పెద్ద వర్షం అండి.
అరే
ఇదేంటి భోగి పండుగ రోజు వర్షం వచ్చింది, ఎప్పుడు రాలేదే అనుకున్నాను. ఎప్పుడో ఒకసారి వచ్చిందంట చిన్నప్పుడు, మా వదిన చెప్తుంటే విన్నాను, నాకైతే గుర్తులేదు. ఒకసారి వచ్చింది సుమతి అన్నది, మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి భోగి పండుగ రోజు.
మంటలన్నీ భలే మండుతున్నాయి రాత్రంతా, భలే అయిపోయిందండి. వర్షం ఎప్పటి నుంచి వస్తుందో ఏమో కానీ, అందులో రాత్రి త్వరగా వచ్చింది తాళమ్మ కూడా, ఇందుకేనేమో. టైం 8:45 అవుతుందండి. ఈ వాన ఏంటో ఇంకా ఎక్కువ అవుతుంది కానీ ఆగడం లేదండి బాబోయ్. చాలా పెద్ద వాన వచ్చింది ఇప్పటి వరకు అయితే. చినుకులు కూడా పెద్ద పెద్దవన్నమాట, చాలా పెద్ద పెద్దవి చూడండి తెలుస్తుంది, పెద్ద పెద్ద చినుకులు. ఏంటో కొత్తగా ఉంది. వేడి వేడిగా చాయ్.
ఇక ఇది రాత్రి అన్నమాట. అంటే మధ్యాహ్నం అయితే ఆకుకూర పుల్లకూర అలాగే కాకరకాయ ఫ్రై చేసుకుని అన్నం తిన్నాము. ఇక రాత్రి ఇది. ఇక నైట్కి దోశలు చేద్దామని దోశ పిండి కలుపుతున్నాను అన్నమాట. వర్షం అయితే ఇప్పుడు కూడా వస్తుంది అనుకుంటా, పడుతూనే ఉంది.
మధ్య
మధ్యాహ్నం కొంతసేపు గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ ఈవినింగ్ టయానికి మళ్ళీ చినుకులు పడుతూనే ఉన్నాయన్నమాట. అలాగే భోగి పండగకి అందరూ చికెన్ దోశలు చేసుకుంటారు కదా, అదొక స్పెషల్ అన్నమాట భోగి పండగ రోజు. అలాగే కనుమ పండగ రోజు మేమైతే ఏం చేసుకోలేదు, మధ్యాహ్నము అదే చేసుకుని తినేసాను. ఏంటి ఆకుకూర పుల్లకూర అలాగే కాకరకాయ ఫ్రై. ఇక రాత్రికి అయితే దోశలు వేసుకుంటున్నాను అన్నమాట. మా ఊర్లో అయితే ఇలా జరిగిందండి భోగి పండగ, ఇలా అమ్మవారు ఊరేగింపుతో జరుగుతుంది అన్నమాట. కానీ మా చిన్నప్పుడు మా ఊర్లో మా పుట్టింట్లో ఎలా జరిగేదో తెలుసా? అంటే గుడి ఉంటుంది కదా సెంటర్లో, అప్పుడు గుడి కూడా ఉండేదిలే, ఒక రాయిలాగా ఉండేది. అక్కడ కూడా పోలేరమ్మ చెట్టు ఏమో, అంటే చెట్టు ఒక రాయి ఇలా ఫ్లాట్గా ఉండేది, దానికి పసుపు కుంకుమ పూసేసి ఇలా చీరలాగా కట్టేసి అప్పుడు అక్కడ ఎంత పెద్ద మంట వేసి సాయంకాలం నుంచే అలా అక్కడే ఆ గుడి దగ్గరే అందరు యూత్ అంతా కలిసి డ్యాన్సులు ఇలా గిన్నెలతోనే డప్పులు అన్నమాట, గిన్నెలతోనే సౌండ్ చేసుకుంటూ డ్యాన్సులు, అలాగే అందరూ యూత్ అంతా మెడల్లో ఏవేవో వేసుకొని కాయగూరల దండలు అలా డ్యాన్సులు వేసేవాళ్ళండి ఆ మంట దగ్గర. మేము కూడా రాత్రి తెల్లవాళ్ళు అక్కడే ఎంజాయ్ చేసేవాళ్ళం. మా అన్నయ్య కూడా అప్పుడు భలే ఎంజాయ్ చేసేదండి, నాకు బాగా గుర్తు. మా అన్నయ్య అయితే చెవులకి ఇలా మిరపకాయలు కమ్మల కోసమని ఇలా మిరపకాయలు, ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, అవి చెవులకి తగిలి చేసుకునేవాడు అన్నమాట. కమ్మలు వేలాడతా అలా డ్యాన్సులు వేసేవాళ్ళండి. ఏదేదో గోతప్పట్లో అవన్నీ కట్టుకొని డ్రెస్సులు, వెరైటీ డ్రెస్సులు అన్నమాట అవి. అలా యూత్ అంతా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళు అన్నమాట అప్పుడు. అలాగే దోశ పిండ్లు దొంగతనాలు చేసేసేవాళ్ళు, అలాగే కోళ్ళు, అందరూ పెద్దవాళ్ళంతా మేల్కొని ఉండేవాళ్ళు. ఎలా ఎందుకంటే యూత్ అంతా వెళ్ళి ఇళ్లలోకి దొంగతనాలు చేసేస్తారు. ఏవి దొరికితే అవి తీసుకొచ్చేసి అక్కడ గుడి దగ్గర మంటేశారు కదా, చెప్పాను కదా, ఆ మంటలో వేసేసేవాళ్ళు అన్నమాట. సో అందుకోసం నైట్ అంతా కాపలా కాసేవాళ్ళండి. అలా పిండి కూడా, రుబ్బుకున్న పిండి కూడా దొంగిలించేసి ఒక చోట చేరి దోశలు చేసుకొని తినేసేవాళ్ళు రాత్రిలో ఆ యూత్ అంతా కలిసి. సో అలా అయితే చేసేవాళ్ళు అన్నమాట. ఇక తెల్లవార్లు వాళ్ళని తిట్టుకుంటా ఉండేది ఈ పెద్దవాళ్ళు. అలా అయితే మా చిన్నప్పుడు అలా జరిగేదండి.
అలాగే ముగ్గులు కూడా.
రాత్రి 10 నుంచే ముగ్గులు వేసేవాళ్ళు. నేను కూడా వేసేదాన్ని అండి చిన్నప్పుడు. మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని ముగ్గులు అయితే, అంటే పెద్దగా కాదు కానీ కొన్ని వచ్చిన ముగ్గులే మంచిగా రంగులతో అలంకరించేసేదాన్ని. ఇప్పుడే ముగ్గులు వేయలేదు, పెళ్ళైన తర్వాత నేను ముగ్గులు అసలు మర్చిపోయాను అనుకోండి. అలాగే భోగి మంట వేసే దానికోసమని ప్రత్యేకంగా అంటే ఒక నెల రోజుల ముందే గొంజాకులు, బందారాకులు, ఏవేవో ఆకులు ఇలా మూటలు మూటలుగా తెచ్చేసి ఎండబెట్టుకునే వాళ్ళము. నేను కూడా వెళ్ళేదాన్ని. ఆ ఆకులతో ఆ మంట వేసేదండి భోగి మంటలో. అలా భోగి మంట దగ్గర కూర్చొని ఆ ఆకులు ఎండిపోయి ఇలా చుట్టుకుపోయి ఉండేటివి, ఇలా రౌండ్గా చుట్టుకుపోయి ఉండేటివి. ఆ వాటిని ఆ మంటలో కాల్చి ఇలా బీడిల్లాగా తాగేవాళ్ళం అండి. నేను కూడా చిన్నప్పుడు.
దానిలో
పొగ కూడా పెద్దగా వచ్చేది కాదు. అలా కాల్చుకొని ఇలా ఇలా ఊటినట్టు అలా బీడీలు తాగేవాళ్ళం. అలా సరదా సరదాగా గడిచేది చిన్నప్పుడు అయితే. అలా చేసుకునేవాళ్ళము మా ఊర్లో, మా పుట్టింట్లో భోగి పండగ.
ఇక ఆ మంటల్లో
నీళ్లు పెట్టేసుకొని దబర్లలో అవి బాగా కాగిన తర్వాత ఇక తల స్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకునే వాళ్ళము. అలా గొబ్బిళ్ళు కూడా చెప్పాను కదా, పక్క ఊరికి వెళ్ళి గొబ్బిళ్ళు తట్టి గొబ్బిళ్ళు బియ్యము డబ్బులు అవి దండుకుచ్చుకునేది అనమాట. లాస్ట్ రోజు అంటే పల్లెల్లో 5 పండగలు చేస్తారండి. ఏడాది పండగ రోజు లాస్ట్లో ఏడాది పండగ అంటారు. ఆ ఏడాది పండగ రోజు ఇలా పొంగలు పెట్టుకొని అలా వచ్చిన డబ్బులతో పెద్దవాళ్ళని అడిగి పిండి వంటలు చేపించుకునే వాళ్ళం అన్నమాట.
ఆ
అప్పుడు మాత్రం మా రాజ్యం అన్నమాట. అంటే మేమే గొబ్బిళ్ళు తట్టి మేమే డబ్బులు సంపాదించుకునే వాళ్ళం కదా, మేమే లీడర్స్ అన్నమాట. భలే సరదాగా ఉండేదిలే, అలా ఉండేదండి మా చిన్నప్పుడు.
అప్పుడు
మా పుట్టింట్లో మా ఊర్లో ఇలా జరిగేదండి. అంటే మీ ఊర్లో ఎలా జరుపుకున్నారండి? మీరు గొబ్బిళ్ళు తట్టారా? మేమైతే చిన్నప్పుడు గొబ్బిళ్ళు తట్టేవాళ్ళం, ఇలా చేసేవాళ్ళము. మా చిన్నప్పుడైతే మా ఊర్లో ఇలా జరిగేదండి సంక్రాంతి. మీ ఊర్లో ఎలా జరిగేదండి? అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మెమరీ ఉంటుంది కదా, చిన్నప్పుడు అలా జరిగేటివి ఇలా జరిగేటివి అని. సో మీ మెమరీస్ ఏదైనా ఉంటే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక ఇప్పుడైతే కనుక మేమున్న ఊర్లో అంటే గూడూరులో ఇలా అమ్మవారి రాకతోనే భోగి పండుగ స్టార్ట్ అవుతుంది అనమాట, అమ్మవారి ఊరేగింపుతో. సో ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
ఇక.
ఇక్కడ కొన్ని రామాటలు అలాగే వదిలేశాను, అవి వినండి, ఫన్నీగా ఉంటుంది.
ఆకులు కొట్టేసుకొని వచ్చేవాళ్ళం మేము. అదే చెప్పాను కదా ఒకసారి వీడియోలో, గొంజి చెట్లు, కలికి పళ్ళు అవన్నిటికి పోయేవాళ్ళమని. అలా గొంజి ఆకులు ఏమేమో ఆకులు కోసుకొచ్చి ముందుగా ఎండలకి ముందేనే, సంక్రాంతి వస్తుంది ఒక నెల ముందు, ఒక నెల ఒకటిన్నర నెల ముందు ఆ ఆకులు కొట్టుకొచ్చి కత్తులతో నేను కూడా వెళ్ళేదాన్ని. ఎవరైనా వెళ్తుంటే పక్కన వాళ్ళతో నేను కూడా, అంటే నాకు కూడా కుసేయాలన్నమాట. పోయి ఆకులు, అవి ఆకులే కదా తేలిగ్గా ఉంటాయి అన్నమాట, కొమ్మల ఆకులు ఇట్లా కొమ్మలు కొమ్మలుగా తీసుకొచ్చి అడేసి ఎండిపోయిన తర్వాత ఆ రాత్రిలో ఆ మంట వేసుకుని ఆ మంట కాడ కూర్చొని ఆ ఆకులు ఉంటాయి కదా, ఈ బందారాకులు ఏదో నాకు ఐడియా లేదు, బందారాకులు కాదనుకుంటా, అది వేరే ఆకు, ఇలా ముడుచుకుపోయి ఉంటాయి. అలా మంటల్లో కాల్చుకొని ఇలా బీడీలు తాగేవాళ్ళం. అంటే ఆ ఆకు బీడీలు అన్నమాట. సో అలా భలే ఉండేదిలే, అలా బీడీలు తాగేవాళ్ళం అన్నమాట ఆ ఆకుతో.